నాడు నాడు సుతంతిరం అపో అడో నా కొ అప్ప హైదరాబాద్ కొడుకో మసుకెం ఎదురా పోరాడి అంత పోరాడుకు ఇంతియా తునై ప్రదమల ఇరుంద సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ తర్వాలిచ్చారు అప ఇంతియా ఏజెంట్ ఇరుంద మునిస్ములామ నిలవలెత్తు తెరించి కిట్టు నిజామై సమాధాన పడుత్త పక్క అన నిజాం అరసాంగం తునై ప్రదమల వారై మదిక్కల ఇదన తునై పిరదమ

ஆகிறதுக்கு முன்னால அந்த அரசோட இஸ்லாமிய மத தலைவர்கள் இந்த விஷயம் நடந்தப்பாக்க அரசோட இணைஞ்சி மதம் மரப விரும்பாத இந்துக்களை கோரை செய்து பெண்களை பாரியால் பலத்தாரம் செஞ்சால் హైదరాబాద్ సంస్థానం ఎంగరదు వేరు హైదరాబాద్ పట్టిని మట్టు తెలియదు హైదరాబాద్ తెలంగాణ ఓడలెట్టు మా వటంగల్ మహారాష్ట్ర ఓడ నాలుగు నాలుగు మా వటంగల్ కర్ణాటక ఓడ నాలుగు మా వటంగల్ మొత్తం పదినాలుగు మా వటంగల్ ఇరుందరు అంద సంస్థలకు కాల దాన పోరాటం నడందరు ఇంత పోరాటత్తుల కమ్యూనిస్టు కళ్ళందుకిచ్చు ఆర్య సమాజ్ కళ్ళందుకిచ్చు మాన్యాల కాంగ్రెస్ కళ్ళందుకిచ్చు ఆంధ్రాల మగ సవైగా నడుతుంది హైదరాబాద్ లో నడుపు అరాజకత ప్రతి ఇంటి అరుసుకు తెలియ వైపు ముంచి ముంచి పక్క ముయర్చి పని కిట్టిరుందా అన ఇన్నోర్ పక్కం అంత ముయర్చి తన తడకు ఎల్లయ్య ఓవరు ఇడంతులయ్యూ సోదరి పన్నికిట్టు అంత సమయత్తుల

நிர்வாணமா நிறுக்க வச்சும் பதுகம்மா விலை ஆள வச்சிருக்காங்க எங்க தாய் காணொலியை நசுபி வைச்சும் அதை தான் கத்துக்கணும்னு உருதுவை ஆட்சி மொழியா சொல்லியிருக்கா இந்த மாதிரி உண்மை சம்பவங்களே அடி அடிப்படையில அடிப்படையில வச்சுதான் நான் ராஜக்கர பணத்தை எதிர்த்து இருக்கும்